అది భట్టి విక్రమార్కని అసెంబ్లీ సాక్షిగా ఆయననే అన్నారు కదా 1:100 చేయాలని. ఇప్పుడు ఎందుకు మరి మర్చిపోయారంటారా అది?
బట్టి ఎవరు వీళ్ళ దృష్టిలో బట్టి అంటే అన్నట్టే కదా, అంతే కదా, అంతే కదా.
అంటే లెక్కకు లేరంటారా భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రి?
అయినప్పుడు leader of the house, opposition leader ఒక మాట ఇస్తే దానిపైన ఉండాల్సిన పరిస్థితి. కాబట్టి ఈరోజు వాళ్ళు కాదు, ఇవాళ రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు పరువు తీస్తున్నారు. వాళ్ళందరినీ ప్రమాణ స్వీకారం గిసొంటో మేము చేసిందని. బ్రదర్, నా అంచనా ప్రకారం కాంగ్రెస్ పార్టీ నేను అణు అణువు నాకున్నది, నాకు తెలిసి 1 ఇయర్లో ముఖ్యమంత్రి మారుతారు పక్కా.
అంటే నిజం అనుకోవచ్చు, అంటే 1 ఇయర్లో మారే అవకాశాలు ఉన్నాయంటారా?
100% అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మార్చేస్తుంది.
అంటే మీరు ఆన్ రికార్డులో మాట్లాడుతున్నారు, మళ్ళీ ఒకసారి చెప్పండి, మారుతారంటారా రేవంత్?
అరే 100% బ్రదర్, అరే 1000. ఎందుకంటే ఇంత లఫంగి ముఖ్యమంత్రి ఏడలేరు కాంగ్రెస్ పార్టీలో, చరిత్ర ఎక్కలేరు. ఇంత వేస్ట్ కానీ ఏ రోజు లే, ఎవరు కూడా చూడలే. ఇసొంటి పార్టీ బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది అబ్బా. 6 నెలల కాంగ్రెస్ పార్టీ ఎంత చెడ్డ పేరు. ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గారు వచ్చి చిక్కడపల్లికి ఏమో రాహుల్ గాంధీ గారు వస్తారు, యూత్ డిక్లరేషన్ ప్రియాంక గాంధీ గారు వస్తారు, వాళ్ళతో మేనిఫెస్టో చేస్తావు. ఆ మేనిఫెస్టోలో నువ్వు పేజ్ నెంబర్ 33లో 100 మెగా డిఎస్సి అని చెప్పి నువ్వు పెడతావు. మెగా డిఎస్సి అవేమి ఇయ్యవు. రాహుల్ గాంధీ గారితో ఏది 1 ఇయర్లో 2 లక్షల పోస్టులు అంటావు, నువ్వు ఇప్పటికి 2000 పోస్టులు కూడా నింపలే, మళ్ళీ 30,000 పోస్ట్ నేనే నింపినా అని చెప్పి ఆర్డర్ కాపీలు ఇస్తావు. అర్థమైందా? కాబట్టి ఇవి ఏఐసిసి వాళ్ళ దృష్టికి పోనంత వరకే ఉంటాడు. ఇప్పుడు పోతాయి ఇక. అవి ఎట్టెట్లా పంపాలనో అవి అలా పొద్దుగాలకెళ్ళి స్టార్ట్ చేసినా వాళ్ళ డైరెక్ట్ అందే కార్యక్రమం. మధ్యలో బ్రోకర్లంగా మెయింటైన్ చేసి అందకుండా చేసింది కదా, ఇప్పుడు అట్లా లేదు, డైరెక్ట్ వాళ్ళకి అందే కార్యక్రమమే చేసిన. ఈరోజు ఇక్కడ నిరుద్యోగులు ఎంత కష్టపడి 9 రోజులకి దీక్ష. రియల్గా రాహుల్ గాంధీకి తెలిస్తే 3 రోజే వచ్చేటోడు. ఇవాళ ఏ ఆంగ్ల పత్రిక రాకుండా వీళ్ళు అడ్డుకుంటున్నారు. ఒక ఇంగ్లీష్ పేపర్లు వచ్చిన ఇవాళ మార్నింగ్ ఒక ఫోన్ వచ్చింది నాకు ఢిల్లీకి వెళ్ళి. అదే అసలు ఏం జరుగుతుందంటే కొన్ని విషయాలు చెప్పిన. పిఎల్ గిఎల్ మధ్యలో అడ్డుకునే వ్యక్తి కాదు, డైరెక్ట్ మనిషి. మొత్తం విషయాలన్నీ చెప్పిన. కాబట్టి ఖచ్చితంగా రేపు చేయాల్సిన పరిస్థితి ఉంది, లేకుంటే ఇబ్బంది అవుతుంది అనేది చెప్పిన.